హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మీ ముందుకి ఏపీ కానిస్టేబుల్ ఈవెంట్స్ అప్డేట్కి సంబంధించి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి ఇవాళ గుంటూరు డిస్టిక్కి తీసుకోవడం జరిగింది. నిన్న ఇరవై రెండో తారీఖు ఇరవై రెండో తారీఖు మొత్తం ఈవెంట్స్ అన్ని కంప్లీట్ జరిగింది కంప్లీట్ కావడం జరిగింది. ఓవరాల్గా అక్కడ తొమ్మిది వేల ఎనభై నాలుగు మంది ఈవెంట్స్కి అర్హత సాధిస్తే దాంట్లో ఎంతమంది అంటే ఫైనల్ మెయిన్స్ ఎగ్జామ్కి ఎంతమంది అర్హత సాధించారో ఇది ఒక వీడియోలో చెప్పడం జరుగుతుంది. అక్కడ గుంటూరు డిస్టిక్ చూసుకుంటే మూడు వందల మూడు వందల ఎనభై మూడు వందల ఎనభై పోస్టులకి మెన్స్ చూసుకున్నైతే ఏడు వేల నాలుగు వందల ఎనభై మూడు మంది మొన్న ఈవెంట్స్కి రావడం జరిగింది. ఈవెంట్స్కి ఏడు వేల ఏడు వేల నాలుగు వందల ఎనభై మూడు మంది. అలాగే ఉమెన్స్ చూసుకుంటే పదహారు వందల ఒకటి. ఓవరాల్ చూసుకుంటే తొమ్మిది వేల ఎనభై నాలుగు మంది ఈవెంట్స్కి అర్హత సాధించారు. సో దానికి సంబంధించి అలాగే ఫైనల్ మెయిన్స్ ఎగ్జామ్కి ఎంతమంది సాధించారు, ఏ రోజు ఎంతమంది వచ్చారు, పద్నాలుగు రోజులు రిపోర్ట్ ఇది ఒక వీడియో చెప్పడం జరిగింది. చూసుకున్నైతే ఈవెంట్స్ డేట్ డిసెంబర్ ముప్పై స్టార్టింగ్ రోజు చూసుకున్నైతే ఆరు అది కానిస్టేబుల్కి సంబంధించి ఆరు వందల మందికి ఫస్ట్ ఆరు వందల మంది వచ్చారు. దానికి సంబంధించి రెండు వందల యాభై నాలుగు మంది అర్హత సాధించారు. దాంట్లో అంటే ఆరు వందల మందికి ఆ రోజు ఇచ్చిన దాని ప్రకారం రెండు వందల యాభై నాలుగు మంది రావడం జరిగింది. మొత్తం క్వాలిఫై అయిన వారు ఒక రోజుల్లో నూట అరవై ఆరు మంది, ఒక రోజులో నూట అరవై ఆరు మంది, ఆ రోజు నూట అరవై ఆరు మంది. అలాగే రెండో రోజు చూసుకున్నైతే ఆరు వందల మందికి ఇవ్వడం జరిగింది. అంటే ఆ రోజు ఆరు వందల మంది రావడం రావడం కోసం వస్తే సెకండ్ రోజు చూసుకున్నైతే రెండు వందల యాభై రెండు మంది అక్కడ ఈవెంట్స్కి రావడం జరిగింది. దాంట్లో నూట అరవై మూడు మంది క్వాలిఫై క్వాలిఫై కావడం జరిగింది. అలాగే జనవరి రెండో తారీఖు చూసుకున్నైతే ఆరు వందల మందికి గాను రెండు వందల నలభై ఆరు మంది రావడం జరిగింది. నూట అరవై ఆరు మంది క్వాలిఫై కావడం జరిగింది. అలాగే ఇది జనవరి మూడు నుండి ఉమెన్స్ అండి, ఐదు వందల ముప్పైకి గాను నూట తొంభై మంది రావడం జరిగింది. నూట ఆరు మంది అక్కడ క్వాలిఫై కావడం జరిగింది. జనవరి నాలుగు నాలుగు తారీఖు చూసుకున్నైతే ఐదు వందల ముప్పై ఐదుకి గాను రెండు వందల ఇరవై ఆరు మంది అర్హత సాధించ అక్కడికి రావడం జరిగింది. నూట తొంభై తొమ్మిది మంది అర్హత సాధించారు. ఇది గుంటూరు డిస్టిక్ సంబంధించండి. ఉమెన్స్ ఎంతమంది, అదే మెన్స్ ఎంతమంది, ఓవరాల్ తొమ్మిది వేల ఎనిమిది నాలుగు మందిలో ఉమెన్స్కి వచ్చి త్రీ డేస్ త్రీ డేస్ అక్కడ జనవరి మూడు నాలుగు ఆరు తారీఖు జరిగినాయి. సో దానికి సంబంధించి అలాగే జనవరి ఆరు ఐదు వందల ముప్పై ఆరుకి గాను మూడు వందల ముప్పై ఒకటి మంది వచ్చారు. నూట యాభై తొమ్మిది క్వాలిఫై అయ్యారు. అలాగే ఇప్పుడు మనం చూసుకున్నైతే ఏడో తారీఖు నుండి మనకి మళ్ళీ మెన్స్ మెన్స్ ఈవెంట్ స్టార్ట్ కావడం జరిగింది. దాంట్లో చూసుకున్నైతే జనవరి ఏడో తారీఖు ఆరు వందల మందికి గాను ఆరు వందల మందికి గాను మూడు వందల పదహైదు మంది రావడం జరిగింది. దాంట్లో నూట తొంభై ఆరు మంది క్వాలిఫై కావడం జరిగింది. అలాగే జనవరి ఎనిమిదో తారీఖు ఆరు వందల మందికి గాను మూడు వందల ఐదు మంది రావడం జరిగింది. నూట అరవై తొమ్మిది మంది క్వాలిఫై కావడం జరిగింది. అలాగే జనవరి తొమ్మిది జనవరి తొమ్మిదో తారీఖు గాను ఆరు వందల మందికి గాను మూడు మూడు వందల ఇరవై మంది మంది మూడు వందల ఇరవై మంది రావడం జరిగింది. దాంట్లో నూట ఇరవై ఆరు మంది క్వాలిఫై అయ్యారు. నూట ఎనభై ఆరు మంది అండి, సారీ. అలాగే జనవరి పదో తారీఖు చూసుకుంటే ఆరు ఆరు వందల మందికి నూట మూడు వందల నలభై ఆరు రెండు వందల పదకొండు మంది క్వాలిఫై కావడం జరిగింది. అలాగే చూసుకుంటే జనవరి పద జనవరి పదహారు అంటే జనవరి పద ఆరు వందల మందికి కానీ మూడు వందల ఎనభై మూడు మంది రెండు వందల ముప్పై ఎనిమిది మంది క్వాలిఫై కావడం జరిగింది.
అలాగే చూసుకున్నైతే జనవరి పదహారు రెండు వందల ముప్పై ఎనిమిది. అలాగే జనవరి పదిహేను తారీఖు ఆరు వందలకి నాలుగు వందల నలభై మంది రావడం జరిగింది. దాంట్లో రెండు వందల అరవై మూడు, ఆరు వందల ఎనభై మూడు, ఆరు వందల ఆరు వందలకు గాను ఐదు వందల ఇరవై తొమ్మిది, మూడు వందల పన్నెండు మంది క్వాలిఫై కావడం జరిగింది. అలాగే ఆరు వందలకు గాను ఆరు వందల ఎనభై మంది జనవరి ఇరవై తారీఖు ఆరు వందల ఎనభై ఆరు అంటే ఆరు వందల ఎనభై మంది రావడం జరిగింది. అంటే ఇక్కడ మిగతా రోజులు అంటే కొన్ని రోజులు వాళ్ళు ఈవెంట్స్ డేట్స్ ఎక్స్టెండ్ చేసుకున్నప్పుడు సో అందుకు ఎగస్ట్రా ఆరు వందల ఎనభై మంది రావడం జరిగింది. దాంట్లో మూడు వందల అరవై రెండు మంది క్వాలిఫై కావడం జరిగింది. అలాగే జనవరి ఇరవై ఒకటి తారీఖు చూసుకున్నైతే ఆరు వందల మందికి గాను మిగతా అంటే వాళ్ళకి ఏడు వందల అరవై మంది ఏడు వందల అరవై ఏడు వందల అరవై మంది రావడం జరిగింది. ఆ రోజు నాలుగు వందల పద్నాలుగు మంది క్వాలిఫై కావడం జరిగింది. అలాగే లాస్ట్ రోజు చూసుకున్నైతే టూ ఎయిటీ త్రీ మెయిన్స్ చూసుకున్నైతే two eighty three plus male plus female అంతరం కలిపి ఏడు వందల యాభై మందికి గాను మూడు వందల నాలుగు వందల ఇరవై మంది రావడం జరిగింది. నాలుగు వందల ఇరవై మంది ఓవరాల్గా చూసుకునైతే తొమ్మిది వేల ఎనిమిది వందల తొమ్మిది వేల ఎనభై నాలుగు పోస్టులకు గాను చూసుకునైతే ఇది ఆరు వేల మూడు ఓవరాల్గా అక్కడికి రావడం జరిగింది. ఈవెంట్స్కి ఆరు వేల నాలుగు వందల మంది రావడం జరిగింది. దాంట్లో మూడు వేల ఏడు వందల మంది క్వాలిఫై కావడం జరిగింది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నైతే పూర్తిగా చూసుకుంటే మొత్తం క్వాలిఫై అయిన అభ్యర్థుల సంఖ్య చూసుకున్నైతే అభ్యర్థులు వచ్చి మూడు వేల ఏడు మంది క్వాలిఫై అయ్యారు. దాంట్లో మొత్తం పురుషుల అభ్యర్థులు చూసుకున్నైతే మూడు వేల మూడు వందల మంది. అలాగే మొత్తం మహిళా అభ్యర్థులు క్వాలిఫై చూసుకున్నైతే నాలుగు వందల ముప్పై నాలుగు నుండి నాలుగు వందల యాభై మంది ఈ మధ్యలో క్వాలిఫై ఉన్నారు. అలాగే మనం చూసుకున్నైతే పురుషుల అభ్యర్థులకి ఇప్పటివరకు మనం చూసుకుందంటే ఇప్పటివరకు మనం చూసుకుంది ఇదండి ఈవెంట్స్కి అప్డేట్ సంబంధించి ఈవెంట్ ఈవెంట్ అప్డేట్ సంబంధించి గుంటూరు డిస్ట్రిక్ట్ సంబంధించి ఇవ్వడం జరిగింది. సో దీంట్లో ఎంత కాంపిటీషన్ ఉంటుందని చూసుకునైతే ఒక పోస్ట్కి చూసుకునైతే పురుషులకి ఎంతమంది, మహిళలకి ఎంతమంది అంటే ఈసారి గుంటూరు డిస్ట్రిక్ట్లో మూడు వందల మూడు వందల ఎనభై పోస్టులకు సంబంధించి మూడు వందల మూడు వందల ఎనభై పోస్టులకు సంబంధించి పురుషుల అభ్యర్థికి ఒక్కొక్క అభ్యర్థికి చూసుకునైతే వన్ is to thirteen మంది, one is to one is to thirteen అండి, వన్ is to thirteen ఉండడం జరిగింది. దాంట్లో చూసుకుంటే అభ్యర్థులు మహిళ మహిళా అభ్యర్థులు చూసుకున్నైతే మహిళా అభ్యర్థులకు చూసుకున్నైతే one is to three one is to three or four ఉందండి. ఇక్కడ అంటే ఆల్మోస్ట్ మహి మహిళలకైతే క్వాలిఫై అయినా ఆల్మోస్ట్ జాబ్ వచ్చినట్టే. అదే ఓవరాల్గా ఆల్ పోటీ చూసుకుంటే వన్ is to ten అండి. మొత్తం ఓవరాల్ చూసుకుంటే వన్ is to ten అండి. ఒక పోస్ట్కి పది మంది కాంపిటీషన్, మహిళ పురుషులకి వన్ ఒక పోస్ట్కి పదమూడు మంది క్వాలిఫై ఉన్నారు. సో దీన్ని బట్టి చూసుకోండి, బాగా ప్రిపేర్ కాండి. ఒకసారి ఇంకా ఈవెంట్స్ డేట్స్ అయిపోయినాయి కాబట్టి నేను చూసుకుని అయితే ఈవెంట్ డేట్స్ అయిపోయినాయి కాబట్టి ప్రిపేర్ కాండి. పోస్ట్ ఇప్పుడు ఎంత కాంపిటీషన్ ఉందో కూడా మీకు చెప్పడం జరిగింది. ఇదండి ఇవాళ గుంటూరు డిస్టిక్కి సంబంధించి మనకి ఇవ్వడం జరిగింది. ఓకే అండి, thank you అండి. Please subscribe my channel and share your friends.